నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఏదైనా ఒక సివిల్ సూటు, ఒక సివిల్ కేసు, మన భూమికి సంబంధించిన కేసు మనము న్యాయస్థానంలో ఫైల్ చేస్తే, మనము కేసు పెండింగ్లో ఉన్నప్పుడు మన భూమిని సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుందా ఉండదా? మిత్రులారా, సివిల్ కేసు అని అంటే ఏదైనా భూమికి సంబంధించిన కేసు, కాంట్రాక్ట్ అగ్రిమెంట్కి సంబంధించిన కేసు, లేకపోతే ద్రవ్యపరమైన డబ్బుకు సంబంధించిన అంశాలకు సంబంధించిన డిస్ప్యూట్ల మీద మనం వేసే కేసులను సివిల్ కేసు అని పిలుస్తుంటాము. మన భూమి మీదికి పలానా వ్యక్తి వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు అని మనము కేసు ఫైల్ చేసిన సందర్భంలో, లేకపోతే ఆ భూమికి మనమే హక్కుదారులమని చెప్పి టైటిల్ డిక్లరేషన్ అనే కేసు వేసిన సందర్భంలో.